హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో ఫిష్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ముందుగా 1 kg వరకు ఫిషెస్ తీసుకున్నానండి నేను. ఉప్పు వేసి మంచిగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. మనకి ఫిష్ కర్రీ ఎప్పుడు కూడా వెడల్పాటి మందపాటి బాండీలో చేసుకోవాలండి. అలాగైతే మనకి ఫిషెస్ విరిగిపోకుండా చాలా బాగా చక్కగా వస్తుందండి కర్రీ అనేది. ముందుగా స్టవ్ పైన ఒక వెడల్పాటి బౌల్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 2 ఉల్లిగడ్డలు వేసుకుంటున్నానండి. అవి మంచిగా వేగిన తర్వాత అందులో ఒక ఉల్లిగడ్డని కాల్చి పేస్ట్ చేసి తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని 2-3 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత అందులో 1.5 స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఫిషెస్లో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. ఫిషెస్ని వారంలో 2 సార్లు అయినా తీసుకోవాలండి, హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక గంట ముందు నానబెట్టి తీసుకున్నానండి. చింతపండు వాటర్ 1 గ్లాస్, నార్మల్ వాటర్ 1 గ్లాస్ తీసుకున్నానండి ఇక్కడ నేను. చింతపండు వాటర్ నార్మల్ వాటర్ వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మసలనివ్వాలండి సూప్ని. రైస్లోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి.
2-3 నిమిషాలు మూత పెట్టేసి మసలనివ్వాలండి. మసిలిన తర్వాత అందులో 1 tablespoon garam masala powder, 1 tablespoon ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి సరి మంచిగా కలుపుకోవాలండి. సరే మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక 2-3 నిమిషాలు మసలు పెట్టుకోవాలండి. మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫిషెస్ని వేసేసుకోవాలండి. విటమిన్ డి కూడా చాలా బాగా అందుతుందండి మనకి. ఫిషెస్ అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మనకి సూప్ అనేది థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకోవాలండి. థిక్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలండి, అంతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.